హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి బ్యాచిలర్ పార్ట్ 7 కంటిన్యూషన్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, స్టోరీ పూర్తిగా అర్థమవుతుంది. స్పృహలో లేని పల్లవిను వాచ్మెన్ హాస్పిటల్కు తీసుకువెళ్తాడు. డాక్టర్ ట్రీట్మెంట్ చేసి కాసేపట్లో స్పృహ వస్తుంది, వెయిట్ చేయమని చెప్తారు. సుమారు ఒక గంట తర్వాత పల్లవికు స్పృహ వస్తూ ఉంటుంది. అమ్మా, ఎలా ఉంది ఇప్పుడు? ఇబ్బంది ఏమైనా ఉందా అని అడుగుతాడు వాచ్మెన్. ఇదేంటి, నేను ఇక్కడికి ఎలా వచ్చాను బాబాయ్ గారు, ఏం జరిగింది అంటూ కంగారుగా అడుగుతుంది పల్లవి. భయపడాల్సిన పనేమీ లేదమ్మా, కొంచెం స్పృహ కోల్పోయావంతే, హాస్పిటల్కి తీసుకుని వచ్చాను, ఇకనైనా ఇంటికి వెళ్ళిపో అంటాడు. అంటే ఉదయం అయిపోయిందా అంటుంది. అవునమ్మా, 5 అవుతుంది. మీ ఇంట్లో కూడా రాత్రంతా ఆడపిల్ల ఇంటికి రాలేదని కంగారు పడుతూ ఉంటారు, ఒక్కసారి ఆలోచించు అంటాడు వాచ్మెన్. 5 అంటే ఈ రోజు నుంచి నేను కంపెనీకి కూడా వెళ్ళలేను. బావగారు కంపెనీకి వెళ్ళేలోపు ఎలాగైనా మాట్లాడాలి అనుకుని హాస్పిటల్ నుంచి పరిగెత్తుకుంటూ కిరణ్ ఇంటి దగ్గరకు వెళ్తుంది. కిరణ్ లేచే వరకు అక్కడే వెయిట్ చేయాలి అనుకుని గుమ్మం దగ్గరే కూర్చొని ఉంటుంది. ఉదయం 6 గంటలు అయ్యేసరికి కిరణ్ లేచి జాగింగ్కు వెళ్ళడానికి డోర్ ఓపెన్ చేస్తాడు. నీరసంతో ఉన్న పల్లవి వెంటనే కిరణ్కు ఎదురుపడుతుంది. నిన్ను హాస్పిటల్కు పంపించాను కదా, ఎప్పుడొచ్చావు, మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చావు అంటాడు కిరణ్. ప్లీజ్ బావగారు, నేను మీకు చెప్పిందంతా నిజమే అంటుంది పల్లవి. పల్లవి మొండితనానికి కిరణ్ కోపంతో చెంప మీద ఒకటిచ్చి, పిచ్చి పట్టిందా నీకేమైనా జరిగితే నేను ఇబ్బందుల్లో పడతాను అంటూ పల్లవి చేతిని పట్టుకుని లాక్కొచ్చి కారులో పడేస్తాడు. వెంటనే కారు స్టార్ట్ చేస్తాడు. కాసేపటికి మీ ఇల్లు వచ్చింది, దిగు అంటాడు. లేదు, మీరు నేను చెప్పేది అర్థం చేసుకుంటేనే దిగుతాను అంటుంది పల్లవి. కారు శబ్దానికి కుటుంబరావు బయటకు వస్తూ ఉంటాడు. ఇంత సాఫ్ట్గా చెప్తే మీరెందుకు వింటారు, మీ కుటుంబం అంతా అంతే, అదొక టైప్ అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి పల్లవిను తన చేతితో బయటకు లాగి బలవంతంగా గేట్ లోపలికి నెట్టేస్తాడు కిరణ్. అసలే నీరసంతో ఉన్న పల్లవి వేగంతో వెళ్ళి కుటుంబరావు కాళ్ల దగ్గర పడుతుంది. కుటుంబరావు కంగారుగా, అమ్మ పల్లవి ఏమైందమ్మా అంటూ, నువ్వెవరు బాబు, మా అమ్మాయి నీతో ఎందుకు ఉంది అంటూ కిరణ్ను అడగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వెనక్కు తిరిగి చూడకుండా వేగంగా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు కిరణ్. పార్వతి కొంచెం వాటర్ తీసుకురా అంటూ హడావిడిగా పార్వతిని పిలుస్తాడు. ఇద్దరూ కలిసి పల్లవిను లోపలకు తీసుకువెళ్ళి కూర్చోబెట్టి వాటర్ తాగిస్తారు. వంటి నిండా చిన్న చిన్న గాయాలతో నీరసంతో జ్వరంతో వణికిపోతూ ఉంటుంది పల్లవి. ఏమైందే, అసలు రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు, చెప్పవే, కంగారుగా ఉంది అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది పార్వతి.
ముందు రూమ్లోనికి తీసుకువెళ్ళి పడుకోబెట్టు పార్వతి, కాసేపు లేచాక తనే చెప్తుందిలే అంటాడు కుటుంబరావు. అసలు ఏం జరుగుతుంది? పల్లవిని తీసుకువచ్చిన అతను ఎవరు? అతన్ని చూస్తుంటే ఎవరో పరిచయం ఉన్న వ్యక్తులానే కనిపిస్తున్నాడు. పల్లవి పనిచేసే ఆఫీస్కి వెళ్తే ఏమైనా తెలుస్తుందేమో అనుకుని హడావిడిగా రెడీ అవుతాడు. ఏమండి, ఎక్కడికో వెళ్తున్నట్లున్నారు కదా, హనీను కూడా స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళండి అంటుంది పార్వతి. హనీను స్కూల్లో డ్రాప్ చేసి నేరుగా పల్లవి పనిచేసే ఆఫీస్కు వెళ్తాడు కుటుంబరావు. ఆఫీస్లో ఎవరిని అడిగినా ఎవరు తెలీదు అని చెప్తారు. ఎవరండి మీరు, పర్మిషన్ ఉందా, లోపల ఏం చేస్తున్నారు అంటాడు ఉదయ్. నేను ఇక్కడ పనిచేసే పల్లవి వాళ్ళ ఫాదర్ని బాబు, పల్లవి గురించి మాట్లాడాలి అంటాడు. అవునా, లోపలికి రండి అంటూ తన క్యాబిన్లోనికి తీసుకువెళ్తాడు ఉదయ్. ఈరోజు తనకి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని ఆఫీస్కు రాలేదు అంటాడు కుటుంబరావు. ఈ రోజు నుండి తను ఆఫీస్కి ఇక రానవసరం లేదు, తన జాబ్ పోయింది కదా, మీకు ఈ విషయం చెప్పలేదా అంటాడు ఉదయ్. అదేంటి బాబు, జాయిన్ అయ్యి 1 మంతే కదా అయింది, నా కూతురు ఏమైనా మిస్టేక్ చేసిందా అంటాడు. లేదండి, మా డైరెక్టర్ గారు ఆర్డర్ వేశారు. సార్కు పల్లవికు ముందే పరిచయం ఉన్నట్లుగా అనిపించింది. పల్లవిను ఆఫీస్లో చూడగానే డైరెక్టర్ గారు జాబ్లో నుంచి వెళ్ళిపోమని చెప్పారు. ఇదిగోండి, మాటల్లోనే మా సారు వస్తున్నారు, ఆయనే మా డైరెక్టర్ అంటూ కిరణ్ని చూపిస్తాడు ఉదయ్. కిరణ్ని చూడగానే కుటుంబరావుకు ప్రాణం లేచి వచ్చినంత పనవుతుంది. పట్టలేనంత సంతోషంతో గుండె వేగం పుంజుకుంటుంది. కిరణ్ అంటూ చిన్నపిల్లాడిలా పరిగెత్తుకుంటూ కిరణ్కు ఎదురుగా వచ్చి చేతితో కిరణ్ని తాకుతూ, బావున్నావా కిరణ్, నీకోసం ఎంతో వెతికాను, ఏమైపోయావు? ఏది ఏమైనా సంతోషంగా ఉన్నావు, అది నాకు చాలు అంటాడు. కుటుంబరావు గారిని చూడగానే కిరణ్కు కోపం వచ్చినా తను కనిపించగానే కుటుంబరావు పడిన సంతోషానికి కిరణ్ గొంతు మూగబోతుంది. ఆఫీసులో ఉన్నవాళ్ళంతా ఆశ్చర్యంతో చూస్తూ ఉండడంతో లోపల మాట్లాడుకుందాం రండి అంటూ రూంలోనికి తీసుకువెళ్తాడు కిరణ్. కిరణ్ను తన కళ్ళారా చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు కుటుంబరావు. నా కూతురు చేసిన పనికి బాధపడి మానసికంగా కృంగిపోయావనుకున్నాను, కానీ ఒక మగాడిలా నిలబడి ఇంతటి సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నావు. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది కిరణ్. సంతోషంలో పడి వచ్చిన పని మర్చిపోయాను. నా చిన్న కూతురు అదే చిన్ని మీ ఆఫీస్లో పనిచేస్తుందట కదా, తనకి ఏమైందో తెలియదు బాబు, రాత్రంతా ఇంటికి రాలేదు. ఉదయం ఎవరో కారులో తీసుకువచ్చి ఇంటి దగ్గర పడేసి వెళ్ళిపోయాడు. ఏం జరిగిందో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను అంటాడు కుటుంబరావు. మీ అమ్మాయిని ఇంటి దగ్గర పడేసింది నేనే. నేను మంచి పొజిషన్లో ఉండడం చూసి నన్ను వాళ్ళ అక్కని మళ్ళీ దగ్గర చేయాలని పిచ్చి పిచ్చి ఆలోచనతో నా వెంట పడుతుంది మీ చిన్న కూతురు.
దానికోసం పిచ్చి పిచ్చి అబద్ధాలు చెప్పి అర్ధరాత్రి నా ఇంటికి వచ్చింది. బుద్ధి చెప్పి ఇంటి దగ్గర పడేశాను అంటాడు కిరణ్ కోపంగా. లేదు బాబు, నువ్వేదో అపార్థం చేసుకుంటున్నావు. నీకు తెలుసు కదా చిన్ని చాలా మంచి పిల్ల, శశిలా కాదు అంటాడు కుటుంబరావు. అయినా వాళ్ళ గురించి నాకు అనవసరం. నా జీవితంలో మళ్ళీ మీ మొహం చూడకూడదు అనుకున్నాను, కానీ చూడాల్సి వస్తుంది. దయచేసి నా జోలికి రాకండి, నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వండి. ఇలా చెప్తేనే వినకుండా నీ చిన్న కూతురు నా వెంటపడి ప్రాణాల మీదకు తెచ్చుకుంది. అందుకే మీకే చెప్తున్నాను, మీరే తనకి అర్థమయ్యేలా చెప్పండి. ఇంకెప్పుడు నాతో మాట్లాడాలని కానీ నన్ను కలవాలని కానీ ఎవ్వరూ ట్రై చేయకండి. మీ మొహాలు చూడడం కూడా నాకు ఇష్టం లేదు అని అసహ్యంగా చెప్తాడు కిరణ్. అవునా, ఇదంతా తెలియక నీ దగ్గరకు వచ్చాను, నన్ను క్షమించండి డైరెక్టర్ గారు. చూడగానే నా అల్లుడు కిరణ్ అనుకుని ఆనందం కంట్రోల్ చేసుకోలేక వచ్చాను. నా కుటుంబం గురించి మీకు ఎటువంటి ఇబ్బంది రాదు, కానీ మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ మాతోనే పెరుగుతుంది అంటాడు కుటుంబరావు. వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మిమ్మల్ని ఏమీ అనలేకపోతున్నాను. ఆ బిడ్డ ఎవడికి పుట్టిందో నీ పెద్ద కూతుర్ని అడిగి వాడికి అంటకట్టండి, నాకు కాదు. నీ కూతురికి నాకు పిల్లలు పుట్టేంత సంబంధం లేదు. ఎవరితో తిరిగి కడుపు తెచ్చుకుందో ఎంక్వైరీ చేయండి అంటాడు కిరణ్. ఆ మాటకు కుటుంబరావుకు గుండె ముక్కలైనంత పని అవుతుంది. మనసు భారంగా మారిపోతుంది. కిరణ్కు సమాధానం చెప్పలేక లేచి బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో కిరణ్ పాకెట్లో నుంచి చెక్ బుక్ తీసుకొని చెక్ పైన సైన్ చేసి కుటుంబరావు పాకెట్లో పెట్టి, నాకు మీ కూతురులాగా మోసం చేయడం రాదు. మీ చిన్న కూతురుని గాయపరిచినందుకు, ఇప్పటి వరకు తను మా కంపెనీలో వర్క్ చేసినందుకు ఈ చెక్ తీసుకోండి, ఇక వెళ్ళండి అంటూ డోర్ తీస్తాడు. ఏమైందండి, ఏం మాట్లాడారు అంటూ కుటుంబరావును మాట్లాడించడానికి ప్రయత్నిస్తాడు ఉదయ్. ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు కుటుంబరావు. లోపల ఏదో జరిగినట్లుంది అనుకుని ఫోన్ తీసుకుని వెంటనే పల్లవికి కాల్ చేస్తాడు. పల్లవి గారు, మీ నాన్నగారు ఆఫీస్కు వచ్చారండి అంటూ అక్కడ జరిగినది అంతా వివరంగా చెప్తాడు. సరే ఉదయ్ గారు, నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అంటుంది పల్లవి. ఓకే పల్లవి గారు, మీ ఆరోగ్యం జాగ్రత్త, ఏమీ ఆలోచించకండి. నేను మీకు వేరే జాబ్ చూశాను, రేపే వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వండి. ఏ చిన్న అవసరం ఉన్నా నేను ఉన్నానని మర్చిపోకండి అంటాడు ఉదయ్. ఉదయ్ తన మీద ఇష్టం చూపిస్తున్నాడని తెలిసినా కూడా ఇప్పుడు రియాక్ట్ అయ్యే టైం కాదు అనుకుని, సరే ఉదయ్ గారు, నేను మీతో తర్వాత మాట్లాడతాను అని కాల్ కట్ చేస్తుంది పల్లవి. ఏదైతే జరగకూడదు అని అనుకున్నానో అదే జరిగింది. ఇప్పుడు నాన్న పరిస్థితి ఎలా ఉందో ఏంటో. బావగారు నా దగ్గర ప్రవర్తించినట్లుగానే నాన్న దగ్గర కూడా ప్రవర్తించి ఉంటే నాకు నాన్న చాలా బాధపడతారు. నాన్నను ఎలా ఓదార్చాలో ఏంటో అనుకుని హడావిడిగా కిందకి వస్తూ ఉంటుంది. సర్వస్వం కోల్పోయిన వాడిలా బేలగా మారిపోయి సోఫాలో కూర్చుని ఉంటాడు కుటుంబరావు. నాన్న వచ్చేశారా? ఏమీ తెలియనట్లుగా ఏంటి నాన్నగారు అలా ఉన్నారు అంటుంది పల్లవి.
చిన్నదానివైనా కూడా పరిస్థితులను అర్థం చేసుకుని ఇంత నార్మల్గా ఎలా ఉండగలుగుతున్నావు చిన్ని అంటూ గుండెలోంచి పొంగుకొస్తున్న దుఃఖంతో అడుగుతాడు కుటుంబరావు. బావగారిని కలిశారా నాన్న అంటుంది పల్లవి.
ఆయన అలా రియాక్ట్ అవుతారని నాకు ముందే తెలుసు నాన్న, అందుకే మీకు ఆ విషయం చెప్పలేదు. అయినా తను అలా అవ్వడానికి కారణం మన కుటుంబమే కదా నాన్న. అలా చేయడంలో బావగారి తప్పేమీ లేదు. నిజం తెలుసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. నేను అన్నీ చక్క పెడతాను కదా అంటుంది పల్లవి. తన జేబులో ఉన్న బ్లాంక్ చెక్ తీసి పల్లవికు ఇచ్చి, తను క్షేమంగా ఉన్నాడు అని సంతోషంతో తనను కలిసినందుకు కిరణ్ నాకు ఇచ్చిన బహుమానం ఇదేనమ్మా, ఎంత కావాలంటే అంత తీసుకోమన్నాడు అంటూ బాధపడతాడు. మీరు బాధపడకండి నాన్న, ఈ దూరం కొన్ని రోజులు మాత్రమే, తప్పకుండా బావగారు మనల్ని అర్థం చేసుకుంటారు అంటుంది పల్లవి. సరే చిన్ని, నాకు కొంచెం నీరసంగా ఉంది, పడుకుంటాను అని రూమ్లోనికి వెళ్ళిపోతాడు. అదేంటండి, భోజనం చేశాక పడుకోండి అంటుంది పార్వతి. లేచాక తింటానులే పార్వతి అంటూ వెళ్ళిపోతాడు కుటుంబరావు. ఏమైందే మీ నాన్నగారికి, ఎందుకు అలా ఉన్నారు అంటుంది పార్వతి. ఏమీ లేదమ్మా, బయటకు వెళ్ళొచ్చారు కదా, కొంచెం నీరసంగా ఉందట. హనీ స్కూల్ నుంచి కాల్ వచ్చింది, పేరెంట్స్ మీటింగ్ ఉందట, నేను వెళ్తున్నాను అంటుంది పల్లవి. కనీసం నువ్వైనా భోజనం చేసి వెళ్ళవే అంటుంది. ఇప్పుడే కదమ్మా జ్యూస్ తాగాను, వచ్చాక తింటానులే, కాసేపు ఆగాక నాన్నగారికి భోజనం పెట్టు అంటూ బయలుదేరుతుంది పల్లవి. కిరణ్ మాట్లాడిన మాటలు ఒక్కొక్కటిగా సూదుల్లా పొడుస్తూ గుండెను తొలిచేస్తూ ఉంటాయి కుటుంబరావుకు. బాధతో గుండె బరువెక్కినట్లుగా అనిపిస్తుంది. గుండెను పట్టుకుని అలాగే నిద్రపోతాడు కుటుంబరావు. సుమారు 2 గంటల తర్వాత హనీను స్కూల్ నుంచి తీసుకుని ఇంటికి వస్తుంది పల్లవి. అమ్మా, హనీకు తినడానికి ఏమైనా పెట్టు, అలాగే నాకు కూడా కొంచెం కాఫీ ఇవ్వవా అంటూ కిచెన్లోనికి వెళ్తుంది పల్లవి. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అమ్మా, ఎక్కడికి వెళ్ళావు అంటూ పార్వతిని వెతుక్కుంటూ ఉంటుంది. నిద్రపోతుందేమో అంటుంది హనీ. ఈ టైంలో నిద్రపోదు కదా అంటూ రూమ్లోనికి వస్తుంది పల్లవి. కుటుంబరావు కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది పార్వతి. అమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కంగారుగా లోపలికి వస్తుంది పల్లవి. చిన్ని, మీ నాన్నగారు లేవట్లేదు అంటూ బోరున ఏడుస్తుంది. నాన్న ఏమైంది మీకు, లేవండి అంటూ కంగారుగా హార్ట్ బీట్ను చూస్తుంది పల్లవి. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక వెంటనే ఫోన్ తీసుకుని డాక్టర్కి కాల్ చేస్తుంది. కాసేపటికి డాక్టర్ వచ్చి, సారీ మేడం, మీ నాన్నగారు చనిపోయారు అని చెప్తాడు. గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది పార్వతి. నుంచున్న దగ్గరే శరీరం అంతా ఒక్కసారిగా బలహీనమైపోయి నేల మీద కూలబడిపోతుంది పల్లవి. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.